అందరికీ నమస్కారం. నేను మీ పులిపాటి హేబేలు, జై భీమ్రావ్ భారత్ పార్టీ అద్దంకి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి. రాష్ట్రంలో గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం, కొత్తగా బాధ్యతలు చేపట్టబోతున్నటువంటి ఈ ప్రభుత్వం విద్యా హక్కు చట్టం ఒకటి ఉంది అని మర్చిపోయాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేసిన టైంలో, నిన్న జగన్మోహన్ రెడ్డి పనిచేసినటువంటి పరిస్థితుల్లో కూడా, ఎందుకంటే పాఠశాలలు ఏ విధంగా ఉండాలి, అది ప్రభు ప్రభుత్వ ప్రైవేటు అనే విషయాన్ని మర్చిపోయాయి. వాటి నిర్మాణాలు ఎలా ఉండాలి, వాటి వాతావరణం ఎలా ఉండాలి, ఒక్కొక్క విద్యార్థికి ఎలాంటి సదుపాయాలు అక్కడ కల్పించాలి అనేటువంటి అంశాలను ఎవరు పట్టించుకోవడం లేదు. పిల్లలు చదువుకోవాలి అంటే వారి తల్లిదండ్రుల ఖాతాలో డబ్బులు వేస్తే వారికి బాధ్యత ఉంటుంది అనే ఆలోచనతోటి వాళ్ళకి అకౌంట్లో డబ్బులు వేయడం జరుగుతుంది. ఆ డబ్బులు ఏమైనా మిగిలాయా, ఆ పిల్లలకి ఏమైనా ఖర్చు పెట్టారా అంటే ఒక ఐదు పర్సెంట్ పది పర్సెంట్ మంది ఖర్చు పెట్టుంటారు. అది కూడా కొంచెం ఆర్థిక పరిస్థితులు మెరుగుపడినటువంటి కుటుంబాలు మాత్రమే. ఇక్కడ అసలు విషయం ఏంటంటే అమ్మఒడి అమ్మఒడి అనేటువంటిది ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామని చెప్పేసి గత ప్రభుత్వం చెప్పి ఒక పిల్లవాడికి మాత్రమే, అది ఒక పాప అయినా ఒక బాబు అయినా ఇంట్లో ఒక్కరికి మాత్రమే అమ్మఒడి వేయడం జరిగింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ అంటే ఇప్పుడు అధికారం చేపట్టినటువంటి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇంట్లో ముగ్గురున్నా సరే ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఆ డబ్బులు ఇస్తున్నారు. ఆ డబ్బులు ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థులకు మాత్రమే, వారి తల్లిదండ్రులకు మాత్రమే అందిస్తే బాగుంటుంది. ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్ళకి ఎందుకు ఇస్తున్నట్లు, అందుట్లో చదువుకుంటున్న పిల్లలకు ఆ యొక్క యాజమాన్యాలకు ఎందుకు ఇస్తున్నట్లు చదివేటువంటి వారికి ఒకసారి ఆలోచించేయమని విజ్ఞప్తి చేస్తున్నాను. అక్కడ రేకుల షెడ్లలో విద్యను బోధిస్తున్నారు. సరైనటువంటి ఆట స్థలాలు లేవు, బస్సుల కండిషన్లు సరిగా లేవు, ఫైరు సరిగా లేదు, ఉపాధ్యాయులు వాళ్ళ చదువులేంటో ప్రభుత్వం పట్టించుకోదు. వాళ్లకు ఆ స్కూళ్ళ స్కూళ్ళను నడపడానికి ఎలాంటి ఏ విధంగా పర్మిషన్స్ ఇచ్చారో తెలియదు. మొత్తానికి అందులో చదివే పిల్లలకు కూడా ఇస్తున్నారు. వాళ్ళు ఏమైనా విద్యను ఒక బాధ్యతగా అందించాలనే ఉద్దేశంతో మాత్రం వాళ్ళ ఆ యొక్క స్కూళ్ళను నడపడం లేదు, ఒక వ్యాపారం కోసం మాత్రమే నడుపుతున్నారు. అలాంటి వారికి అమ్మఒడి, అందులో చదివేటువంటి పిల్లలకు అమ్మఒడిని ఇవ్వడం అంటే వారి వ్యాపారాలను ప్రోత్సహించడమే అవుతుంది. అదే డబ్బుని స్కూళ్ళ బాగోగుల కోసం, విద్యార్థుల సదుపాయాల కోసం ఉపయోగిస్తే బాగుంటుంది. ప్రభుత్వ స్కూళ్ళు మెరుగుపడతాయి, ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆ దిశగా ఆలోచిస్తుందని ఈ ప్రభుత్వం జై భీమ్రావ్ భారత్ పార్టీ తరపు నుంచి విజ్ఞప్తి చేసుకుంటున్నాను.